కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ తమ జీవితాల్లో కలుగుతున్నటువంటి బలహీనతలు బట్టి ఆశ విచ్చిపెట్టి ఇంకా జీవితం ఇంతేనని కుమిలిపోతా ఉన్నారా? ఆశ విచ్చిపెట్టి ఇక బ్రతకలం అనేటువంటి చింతలో బ్రతుకుతూ ఉన్నారా? ఆశ విచ్చిపెట్టి మా జీవితాలు ఇక స్వస్థత కలగదు అనేటువంటి వేదన చెందుతూ ఉన్నారా? అయితే ఒక్కసారి ప్రభు పాదాల దగ్గర ప్రభు వైపు చూడు. నీ జీవితాల్లో ప్రభు వైపు చూసి నీ జీవితాల్లో పశ్చాత్తాపడు. నీ జీవితంలో, నా జీవితాల్లో, మన జీవితాల్లో అందరి జీవితాన్ని కనికరించే దేవుడు కనుక ఏ విధమైనటువంటి నేరాలు లేక ఏ విధమైనటువంటి లోపాలు ఉన్నప్పటికీ క్షమాపణ కలిగించే క్షమాపణ దయచేసే దేవుడు. అయితే పశ్చాత్తాపడే మనసు నీ దగ్గర ఉండాలి. ప్రభు పాదాల దగ్గర అర్థించే యొక్క జీవితం నీ దగ్గర ఉంటే తప్పనిసరిగా మరి ప్రపంచంలో ఏ నలుమూలలు ఎక్కడ ఏ విధమైనటువంటి సమస్యలతో పీడించబడుతున్నప్పటికీ ఒక్కసారి ప్రభు పాదాల దగ్గర మనం అర్థించాల్సిన వారమై ఉన్నామని లేఖనాలు మనకు చలవిస్తూ ఉన్నాయి. కనుక మరి పశ్చాత్తాపడతావా? జీవితాలు ప్రార్థన చేస్తావా? అతడు కన్నీరు విచ్చటం దేవుడు చూశారు అని రాయబడి ఉంది కదా. నీ బాధ ఆయన చూసే దేవుడు, నీ కన్నీరు ఆయన చూసే దేవుడు, నీ వేదన ఆయన చూసే దేవుడు, నీ చింత ఆయన చూసే దేవుడు, నీ ఆర్థికాన్ని ఆయన చూసిన దేవుడు, నీ బలహీనమైన పరిస్థితిని ఆయన చూసే దేవుడు. జీవితాల్లో మానవ జీవితాలు, ఎవరి జీవితాలు ఏ విధమైనటువంటి సమస్యలతో మానవులు పీడించబడుతూ ఉన్నారో ఆయన చూసే దేవుడు. కనుక చూసిన దేవుడి దగ్గర నీవు పశ్చాత్తాపడటం కూడా ఆయన చూడాలి, నీవు కన్నీరు వెచ్చటం కూడా ఆయన చూడాలి, నీ జీవితాలు నువ్వు ప్రార్థించటం కూడా ఆయన చూడాలి. అనగా ఆయన చూడని దేవుడు కాదు, ఆయన సమీపంలో ఉండి మాత్రమే కాదు, దూరం నుండి కూడా చూసు దేవుడే. అయితే ఆ విధంగా పశ్చాత్తాపడే మనసు కలిగి ప్రార్థన చేయగలిగినటువంటి జీవితంలో ప్రియమైనటువంటి వలన ప్రభు పాదాల దగ్గర మన సమస్యని పెట్టుకుంటే అది ఏ విధమైనటువంటి సమస్య ఉందో, ఆర్థికంలో పీడించబడుతున్నావా, నీ ఆర్థికం నుండి దేవుడు విడిపించుట కానీ, లేక బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నావా, నీ బలహీనమైనటువంటి పరిస్థితుల నుండి ఆయన నీ విడిపించి రక్షించుట కానీ, లేక జీవితాల్లో అన్నీ బాగున్నప్పటికీ జీవితాల్లో ఎన్నో కలిగి ఉన్నాయి, ఎన్ని కలిగినప్పటికీ నా జీవితానికి మారు మనసు లేదు, నేను రక్షణ పొందకుండా జీవిస్తున్నాను అనుకుంటే నీ జీవితాల్లో పశ్చాత్తాపంతో కూడినటువంటి బ్రతుకులో ప్రతి ఒక్క పాపాన్ని ప్రభు యొక్క పాదాల దగ్గర ఒప్పుకుంటూ ఉంటే, నీ జీవితాల్లో మారు మనసు కలిగి బ్రతుకుతూ ఉంటే ఆయన రక్షణ ప్రసాదింపచేసే దేవుడు అని ఈ రాత్రికాల సమయంలో మర్చిపోవద్దని మరొకసారి గుర్తు చేస్తున్నాను. కనుక ప్రియమైనటువంటి వలరా, ప్రాణం దక్కదు అనుకున్నటువంటి రాజుల జీవితాన్ని బ్రతికించిన దేవుడు, ప్రాణం దక్కదు అనుకున్నటువంటి సమాజంలో అనేక మందిని కనికరించినటువంటి దేవుడు ఈ రాత్రికాల సమయంలో మన జీవితాన్ని కూడా కనికరించే సమర్థుడు అని ఈ సత్యాన్ని మర్చిపోవద్దని మరొకసారి గుర్తు చేస్తున్నాను. చదవండి మరొక మాట దయచేసి గుర్తు చేస్తా ఉన్నాను. ప్రియమైనటువంటి వలరా, మత్తయి రాసినటువంటి సువార్త 9వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చూద్దాం. మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చూద్దాం.
ఆయన ఇంట ప్రవేశించిన తరువాత
యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, నాన్న మత్తయి సువార్త 9:22?
యేసు తిరిగి
యేసు వెనకకు తిరిగి ఆమెను చూసి, కుమారి ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియలోనే ఆ స్త్రీ బాగుపడెను.
ఆమెను చూసి, కుమారి, ధైర్యంగా ఉండుము, విశ్వాసము నిన్ను బాగు.
చాలు, దయచేసి గమనించండి. 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చినప్పుడు ఇదిగో ఒక రక్తస్రావంతో పీడించబడుతున్నటువంటి స్త్రీ జీవితాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైనటువంటి వలరా, తన జీవితాల్లో 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో పీడించబడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా విస్తారమైనటువంటి వైద్యుల దగ్గర తన యొక్క జీవితాల్లో తన దగ్గర ఉన్నటువంటి ధనమంతా కూడా వ్యర్థపరుచుకుంది. అయితే తన జీవితాల్లో ధనమైపోయింది, వైద్యులైపోయారు, వ్యాధి తగ్గలేదు, బ్రతకను అని చెప్పేసి చింత తన జీవితాల్లో కలిగింది. ఇంకా నా జీవితాల్లో బ్రతికే అవకాశం లేదని చెప్పేసి మరణానికి సిద్ధమైపోయానని చెప్పేసి తన జీవితంలో తన యొక్క మనసులో ఒక నిశ్చయత వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి గురించి విన్నటువంటి తాను ప్రియమైనటువంటి వలరా తానంటా ఉంది, తన వస్త్రపు అనగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క వస్త్రపు చెంగుని ముట్టినా నేను బాగుపడుదును అని చెప్పేసి తన మనసులో ఒక నిశ్చయత తీసుకుంది. అంటే గమనించండి ప్రియమైనటువంటి వలరా, ధనం ఉన్నప్పుడు వైద్యులు, ధనం ఉన్నప్పుడు వైద్యం, ధనం ఉన్నప్పుడు లోకములో ఎక్కడ వైద్యులు ఉంటే అక్కడికి వెళ్ళింది, ఎక్కడ వైద్యం దొరుకుతుందంటే అక్కడ ప్రయాణం చేసింది. తన జీవితాల్లో ప్రియమైనటువంటి వలరా అనేకమైనటువంటి స్థలాల్లో వైద్యం కోసం తిరిగి వైద్యం చేయించుకొని తన దగ్గర ఉన్నటువంటి ధనమంతా వ్యర్థం చేసుకుంది. చివరికి ప్రియమైనటువంటి వలరా ధనమైన తర్వాత ఆరోగ్యం రాకుండా బలహీనమైనటువంటి పరిస్థితిలో, బలహీనత ముదిరిన తర్వాత కుళ్ళిపోయినటువంటి జీవితంలో దురివాసన కొట్టే పరిస్థితులకు తన జీవితం వచ్చిన పిమ్మట తనకి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనసులోకి వచ్చారు. గమనించండి, తను అనుకుంటుంది, అయితే విశ్వాసాన్ని బలముగా పెంచుకుంటుంది. ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు నేను బాగుపడుదును అని చెప్పేసి అనుకొని ప్రియమైనటువంటి వలరా ఆయన వస్త్రపు చెంగుని ముట్టింది. అటువంటి సందర్భాల్లో తన యొక్క జీవితాల్లో ఇదిగో ఆ వాస్తవానికి తన నోట నుండి వస్తుందా లేదనేటువంటి ఉద్దేశంతో ఆయన వస్త్రపు చెంగు ముట్టింది ఎవరో తెలియక కాదు యేసయ్యకి. అనేక మంది ఆయనను ముట్టుకుంటూనే ఉన్నారు. అటువంటి సందర్భాల్లో ఎవరు నా వస్త్రపు చెంగు ముట్టింది అని ప్రభువారు అడిగారు. అయితే తన శిష్యులు కూడా అంటా ఉన్నారు, అయ్యా అనేక మంది చుట్టూ ముట్టివేసి అనేకులు ముడతా ఉన్నారు. కాదు కాదు కాదు, నా వస్త్రపు చెంగు ముట్టారు అని చెప్పేసి అని నాలో నుండి ఒక ప్రభావం బయటికి వెళ్ళింది అన్నారు. ఆయన తన ప్రభావముని వస్త్రముగా ధరించుకునేటువంటి దేవుడు, తన ప్రభావాన్ని వస్త్రంగా అలంకరించుకునేటువంటి దేవుడు. ఆ వస్త్రమే ప్రభావంతో కూడింది. ఆ ప్రభావము తన జీవితంలోనికి ప్రవేశించి ప్రియమైనటువంటి వలరా ఆ రక్తస్రావంతో పీడించబడుతున్నటువంటి ఆ స్త్రీ జీవితాన్ని బాగు చేసింది అనే సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రభావం అంటే ఎంత బలంగా ఉంటుందంటే వాస్తవానికి చూస్తే కరెంటు శాఖ కొడితే ఎలా ఉంటుందో దానికంటే బలముగా ప్రియమైనటువంటి వలన ఒక్కసారి ఆ ప్రభావం వచ్చి తన్ను తాకి వెళ్ళింది. ఎల్లంగానే తన రక్తధార కట్టబడిపోయింది. అందుకే ఈ దినాల్లో కూడా యేసుక్రీస్తు యొక్క ప్రభావం 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో పీడించబడుతున్నటువంటి ఆ స్త్రీని బాగుపరిచేను అనేటువంటి సత్యం లేఖన భాగాలు మనకు చలవిస్తూ ఉన్నాయి. అందుచేతనే వైద్యులు కొంతమంది క్యాన్సర్తో పీడించబడుతున్నటువంటి వారికి ప్రియమైనటువంటి వాళ్ళరా కర్రను పెడుతూ ఉంటారు. ఒక భాగం దయచేసి గమనించండి. హిజ్కియా జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు మరి 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించబడింది దేవుని మాట ప్రకారంగానే. అందుచేత క్యాన్సర్ వ్యాధితో పీడించబడుతున్నటువంటి వారు కూడా దేవుని వాగ్దానం ప్రకారంగా 15 సంవత్సరాలు 10 సంవత్సరాలు బ్రతుకుతున్నటువంటి వారు కూడా ఉన్నారు. అయితే ఈ సత్యాన్ని లోకములో దేవుని వాక్యములో ఉన్నటువంటి వాస్తవాల్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక గమనించి ఈ 12 సంవత్సరాలు బట్టి రక్తస్రావంతో పీడించబడుతున్నటువంటి స్త్రీ జీవితాన్ని బాగు చేసినటువంటి దేవుడు ఆయన అంటా ఉన్నారు, కుమారి నీ విశ్వాసం నిన్ను బాగుపరిచేను అని చెప్పేసి యేసయ్య చెలవిస్తూ ఆ యొక్క ప్రియమైనటువంటి వలన రక్తస్రావంతో పీడించబడుతున్నటువంటి ఆ స్త్రీకి వాగ్దానం చేశారు. కనుక ఆయన వాగ్దానం ద్వారాగా, ఆయన నోట నుండి వచ్చినటువంటి మాట ద్వారాగా, ఆయన వాక్కు ద్వారాగా అనేక మంది బాగుపడినటువంటి వారు. 2000 సంవత్సరాల క్రితం యేసు భూలోకానికి వచ్చినప్పుడు ఎంతోమంది తన వాక్కు ద్వారాగా బాగుపడినటువంటి వారు, తాను ముట్టినటువంటి వారు, బాగుపడినటువంటి వారు. ప్రియమైనటువంటి వలరా, కనుక ఈ సత్యాన్ని గ్రహించి మరి విశ్వాస సంబంధమైనటువంటి జీవితాలు మనం జీవిస్తూ ఈ విధమైనటువంటి విశ్వాసంలో స్థిరపరచబడినటువంటి వారమై మరి ఆ విధంగా 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో పీడించబడుతున్నటువంటి స్త్రీని బాగు చేసిన దేవుడు నన్ను బాగు చేస్తాడు అనేటువంటి నమ్మిక, అయితే హిజ్కియా జీవితాన్ని బాగు చేసిన దేవుడు నన్ను బాగు చేస్తాడు అనేటువంటి నమ్మిక ప్రతి వాని యొక్క జీవితాల్లో ఎవరు బలహీనమైనటువంటి స్థితిలో పీడించబడతా ఉన్నారో, ఎవరు జీవితంలో బలహీనతతో శోధించబడతా ఉన్నారో, ఎంతమంది జీవితాల్లో ఆశ విచ్చి జీవితాల్లో మంచాలెక్కి బ్రతుకుతూ ఉన్నారో, ఇటువంటి సందర్భాల్లో యేసుక్రీస్తు అందు విశ్వాసం ఉంచండి. జీవితాల్లో తమ తమ లోట్లు ఒప్పుకోండి. పశ్చాత్తాపరమైనటువంటి జీవితాల్లో ప్రభు పాదాల దగ్గర అర్థించండి. ప్రభు కనికరించడానికి సమర్థుడు. ఆయన జాలి కలిగినటువంటి దేవుడు కనుక ఆయన దయతలిసి ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో ఉన్నటువంటి బలహీనతని తొలగించటానికి ఆయన సమర్థుడు. అయితే దానికి తగినటువంటి ప్రార్థన జీవితం ఎంతమంది కలిగి బ్రతకగలుగుతున్నారో ఒక్కసారి మనము ఆలోచన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం.